అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎమ్ సత్యవతి దేవి గారు రచించిన వేషభాషలు అనే కథను విందాం. ఈ కథ మే 2011 చందమామలో ప్రచురింపబడింది. గుణపురం గ్రామ పెద్దకు ఒకసారి అంతుపట్టని వ్యాధి సంక్రమించింది. ఆయన బంధువులు, గ్రామస్తులు ఆయనకు సోకిన వ్యాధిని గుర్తించాలని ప్రయత్నించారు. ఆ పని వారి వల్ల సాధ్యం కాలేదు. గ్రామ పెద్దకు ఆకలి వేయదు, దాహం పుట్టదు. అతడి భార్య బలవంతం చేసి ఒక అన్నం ముద్ద పెడుతుంది. గుక్కెడు నీళ్లు తాగి ఊరుకుంటాడు. పనులు చేసుకోవడానికి, పంచాయతీ పనులు చక్కబెట్టడానికి జీవిక ఎక్కడి నుంచి వస్తుందో ఆయనకే ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక కడు పేదవాడు ఆయనతో, మీ జబ్బు నాకు సంక్రమించినా ఎంతో బాగుండేది. ఈ కరువు కాలంలో తిండి గింజలు సంపాదించడం ఎంతో కష్టంగా ఉంది అన్నాడు కూడా. పొరుగు గ్రామంలో ఒక వైద్యుడు ఉన్నాడని తెలిసి గ్రామ పెద్ద భార్య ఆ వైద్యుడిని సంప్రదించింది. వైద్యుడు ఆ చుట్టుపక్కల బాగా పేరున్నవాడు. ఆయన వద్ద ఎలాంటి రోగి కూడా ఒక నెల కంటే ఎక్కువ కాలం పాటు ఔషధాలు వాడకుండానే జబ్బు నయమైపోతుంది. ఆయన డబ్బు దగ్గర కూడా నిష్కర్షగా ఉంటాడు. గ్రామ పెద్ద ఆయనను కలుసుకోబోయే సమయానికి వైద్యుడు తన శిష్యులతో పాటు కలిసి లేహ్యాలు నూరుతూ కనిపించాడు. వైద్యుడు తన ఒంటి మీద తెల్ల పంచె తప్ప ఇతర వస్త్రం ధరించలేదు. ఎవరైనా చెబితేనే కానీ ఆ ముసలాయనే వైద్యుడని కొత్త వారికి తెలియదు. గ్రామ పెద్ద పెదవులు చప్పరించి, ఈయన నా జబ్బును ఎలా తగ్గించగలడు? నాది అంతుపట్టని జబ్బు కూడా అయింది అన్నాడు భార్యతో. ఈ మాట భార్యనే కాకుండా కల్వం నూరుతున్న వైద్యుడికి కూడా వినిపించింది. ఆయన భార్య గ్రామ పెద్దను వారించి, వైద్యుడంటే దేవుడితో సమానం. ఆయన ఇచ్చిన మందు తినకుండానే మీరిలా నిర్ణయించుకోరాదు అన్నది. కొంత సమయం తర్వాత గ్రామ పెద్దను వైద్యుడు పరీక్షించాడు. నాడి పట్టుకుని చూశాడు. పొట్టను 2-3 చోట్ల నొక్కి చూశాడు. వ్యాధి నిర్ధారణ అయినట్టు తలాడించి గ్రామ పెద్దకు ఔషధాలు అందించాడు. వాటికి సరిపడినంత డబ్బు కూడా తీసుకున్నాడు. గ్రామ పెద్ద ఔషధాలు వాడటం ప్రారంభించాడు. నెల రోజులు గడిచినా సరే ఆయన వ్యాధి నయం కాలేదు. ఆయనలో ఆకలి దాహం పుట్టనే లేదు. వైద్యుడిని కలిశాడు గ్రామ పెద్ద. ఆయనకున్న వ్యాధి గురించి ఈసారి వైద్యుడిలో ఆరాటం ప్రారంభమైంది. తన వద్ద నెల రోజుల కంటే ఎక్కువ కాలం చికిత్స చేయించుకోనక్కరలేదు. వైద్యుడికి కాంతిమతి అనే కూతురుంది. ఈమె తమ ఇంటికి గ్రామ పెద్ద మొదటి రోజున వచ్చినప్పుడు ఆయన భావాలు, ఆక్షేపణలు గుర్తించుకుంది. గ్రామ పెద్ద భార్య ఆయనను వారించటం కూడా కాంతిమతి గమనించింది. రెండో నెలకు మందులు ఇచ్చి గ్రామ పెద్దను పంపించి వేశాడు వైద్యుడు. 2 రోజులు గడిచాక కాంతిమతి తమ పనివాడితో గ్రామ పెద్దకు, మా తండ్రి గారు తమకు వైద్య విధానం మార్చమని చెప్పారు. ఆయన గ్రామాంతరం వెళ్ళారు. ఆయనకు వైద్యం నేర్పిన హిమాలయ గురువు గారు మిమ్మల్ని పరీక్షిస్తారు, ఒకసారి రండి అంటూ కబురు పంపించింది.
హిమాలయ గురువు పేరు వింటూనే గ్రామ పెద్ద ఎగిరి గంతేశాడు. వైద్యుడి ఇంటికి చేరుకున్నాడు. కాంతిమతి ఆయనను సుఖాసీనుడిని చేసింది. గురువుగారు తపోదీక్షలో ఉన్నారు, వేచి ఉండండి అన్నది కాంతిమతి. సహనం కోల్పోయేంత వరకు గ్రామ పెద్దను వేచి ఉండేలా చూసి కాంతిమతి చివరికి హిమాలయ గురువును వెలుపలికి సాదరంగా తీసుకువచ్చింది. హిమాలయ గురువు పైనుండి కింద వరకు కాషాయపుటు అంగీ ధరించి ఒంటి నిండా రుద్రాక్షమాలలు దిగేసుకున్నాడు. మొహమంతా విభూది పూసుకుని నామాలు పెట్టుకున్నాడు. తన నెత్తి మీద అట్టలు కట్టిన జుత్తు ఉంది. ఆయన ఒంట్లో నుంచి అగరు ధూపాలు వెలువడుతున్నాయి. గ్రామ పెద్ద ఆయన ఎదుట సాష్టాంగ పడకుండా ఆగలేకపోయాడు. గురువు ఆయనను పరీక్షించిన తరువాత కొన్ని మూలికా ఔషధాలు అందించాడు. గ్రామ పెద్ద ఇచ్చిన డబ్బును తిరస్కరించాడు. హిమాలయాల్లోని మూలికలకు మనం వెలకట్టలేము, భక్తితో వీటిని వాడు అన్నాడు గురువు. గ్రామ పెద్దకు 3 రోజుల్లో జబ్బు నయమైంది. గురువు అతడికి అందించిన ఔషధం కొత్తది కాదు, మూలికల రూపంలో అందించాడంతే. గురువు కొత్తవాడు కాదు. వైద్యుడే తన కూతురు సలహా మేరకు తన వేషభాషలు మార్చుకున్నాడు. ఈ కాలంలో నైపుణ్యం ఒక్కటే సరిపోదు, అందుకు తగ్గ వేషభాషలు కూడా ముఖ్యమే. నువ్వు చెప్పే వరకు ఈ సంగతి గ్రహించలేదు సుమా అన్నాడు వైద్యుడు కుమార్తెతో. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.